Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ నలభై మూడో భాగాన్ని వినేద్దాం. ఓకే బాబా, ఇంకెప్పుడు అలా మాట్లాడను. అయినా ఇంత చిన్న విషయానికి ఎందుకంత కోపం? పదండి కిందికి వెళ్దాం. మీ నాన్నమ్మలో నిజంగా మార్పు వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేయాలి అంది నందు. నువ్వు చెక్ చేయాల్సిన అవసరం లేదే గడుసు పిల్ల, నీ పుణ్యమా అని మాలో నిజంగానే మార్పు వచ్చింది అంటూ అక్కడికొచ్చారు రాజేశ్వరి గారు. ఆవిడ మాట విన్న దేవ్ నందుకి దూరం జరిగాడు. నందు ఆవిడ దగ్గరికెళ్ళి, ఏమో అమ్మమ్మ గారు, మిమ్మల్ని అంత తేలిగ్గా నమ్మలేం సుమి. అసలే మీరు రాణి రాజేశ్వరి గారు కదా, నేనే అంటే నాకంటే గడుసు మీరు అంది. మొన్నటి వరకు నేను కూడా అలానే అనుకున్నాను, కానీ నువ్వు నాలో ఉన్న అహాన్నే చంపేశావు. ఆస్తి అంతస్తుల కంటే మంచితనం, మానవత్వం ముఖ్యమని నాకు అర్థమయ్యేలా చేశావు అన్నారు. అబ్బో, అమ్మమ్మ గారికి బాగానే జ్ఞానోదయం అయిందే. మీలో ఇలాంటి మార్పే నేను కోరుకున్నాను, కానీ ఆ మార్పు కోసం మిమ్మల్ని కొంచెం బాధ పెట్టాల్సి వచ్చింది. అందుకు నన్ను క్షమించండి అంది నందు. నువ్వు క్షమాపణ చెప్పడం ఏంటమ్మా, నువ్వు అలా చేయడం కూడా మా మంచికే కదా. ఇకపై మా వల్ల నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. నాకు గంగ వాళ్ళు ఎంతో, నువ్వు కూడా అంతే అన్నారు రాజేశ్వరి గారు. రుద్ర కోసం ఇంటి వెనుక ఉన్న గుడిసెలోకి వెళ్ళిన గంగ అక్కడ అతను కనిపించకపోయేసరికి బయట పనిచేస్తున్న పాలేరుని అతని గురించి అడిగింది. రుద్ర పెద్ద చెరువు పక్కన ఉన్న పొలానికి వెళ్ళాడని చెప్పాడు అతను. గంగా తన కాలుకు చెప్పులు లేవన్న విషయం కూడా మర్చిపోయి వెంటనే పొలానికి పరుగు పెట్టింది. రుద్ర పొలంలో ఏదో పని చేస్తూ ఉన్నాడు. దూరం నుండి అతన్ని చూసిన గంగా రుద్ర అని గట్టిగా పిలిచింది. రుద్ర చేస్తున్న పని ఆపి వెనక్కి చూసి, అమ్మాయి గారు ఏంటి ఇక్కడికి వస్తున్నారు అనుకుని అక్కడ పనిచేస్తున్న వాళ్ళని చూసి, ఈ రోజుకి పని అయిపోయింది, మీరు ఇక వెళ్ళండి అన్నాడు. వాళ్ళు వెళ్ళేసరికే గంగా అక్కడికొచ్చి రుద్రాని గట్టిగా హాక్ చేసుకుని, మన పెళ్లికి నానమ్మ ఒప్పుకున్నారు అంది. అమ్మాయి గారు ఏం మాట్లాడుతున్నారు మీరు, ముందు నన్ను వదలండి, ఎవరైనా చూస్తే బాగోదు అన్నాడు రుద్ర. ఏయ్ మొద్దు, ఇంట్లో మన పెళ్లికి ఒప్పుకున్నారని చెప్పాక సంతోషంతో నన్ను దగ్గర తీసుకోవాల్సింది పోయి ఇంకా దూరం జరగమనడానికి నీకు మనసు ఎలా ఒప్పుతుంది? ఇక మనం ఎవరికీ భయపడాల్సిన పనిలేదు అంది గంగ. వాళ్ళు ఒప్పుకున్నా మిమ్మల్ని పెళ్లి చేసుకునే అర్హత నాకు లేదు అన్నాడు రుద్ర. రుద్ర, నువ్వు ఇలా మాట్లాడితే కొట్టేస్తే చెప్తున్నా, మనం పెళ్లి చేసుకోవడానికి మన ప్రేమకు మించిన అర్హత ఇంకొకటి లేదు. ఇంకేం మాట్లాడకుండా బుద్ధిగా నా మెడలో తాళి కట్టు అంది గంగ. రుద్ర ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి, ఏంటి ఏం మాట్లాడు, పోనీ నీకు నేనంటే ఇష్టం లేదని చెప్పు వెళ్ళిపోతా అంటూ అతనికి దూరం జరగబోయింది గంగ. కానీ రుద్ర ఆమెను వెళ్ళనివ్వకుండా అతనికి దగ్గరగా లాక్కొని నన్ను వదిలి వెళ్ళొద్దు అన్నాడు. వెళ్ళొద్దు అన్నవాడివి మరి ఎందుకు అలా మాట్లాడుతున్నావు అంది గంగ. దానికి కారణం భయం. మీరంటే నాకు కూడా చిన్నప్పటి నుండి నాకు ఇష్టమే, కానీ ఆ మాట మీతో చెప్పే ధైర్యం లేక నా ప్రేమను నా మనసులోనే దాచుకున్నాను అన్నాడు రుద్ర. నీలోనే దాచుకున్న నీ ప్రేమ ఇప్పటికీ బయటికి వచ్చిందా రుద్ర? అయినా నువ్వు నీ నోటితో చెప్పకపోయినా నేను ప్రేమించే నా మనసుకి నీ ప్రేమ ఎప్పుడో తెలుసు పదా, ఇక ఇంటికెళ్దాం అంది గంగ.
గంగా రుద్ర జంటగా రావడం చూసిన ఇంట్లో వాళ్ళు వాళ్ళ జంట చూడముచ్చటగా ఉందనుకున్నారు. ఇద్దరు లోనికి వెళ్లడంతోనే రాజేశ్వరి గారి కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకున్నారు. రాజేశ్వరి గారు వాళ్ళని దీవించి వెంటనే పంతులు గారిని పిలిపించి వాళ్ళ పెళ్లికి ముహూర్తాలు కూడా పెట్టించారు. పెళ్లి అయ్యే వరకు దేవ్ నందు అక్కడే ఉండాలని అనుకున్నారు. జైత్రి గారి భర్త, వాణి గారి భర్త పెళ్లికి ముందు రోజే తిరిగి వచ్చారు. వాళ్ళని చూసిన వాణి గారు, ఏంటిలా వచ్చారు? నడి రోడ్డు మీద కట్టుకున్న పెళ్ళాన్ని కన్న బిడ్డల్ని వదిలి వెళ్ళిపోయారు కదా, మళ్ళీ ఎందుకు వచ్చారు ఇక్కడికి? మేము చచ్చామా ఇంకా బ్రతుకున్నామో చూడ్డానికి వచ్చారా, లేదా మళ్ళీ మేము ఇంట్లోకి వచ్చామని తెలిసి వచ్చారా అన్నారు. మిమ్మల్ని అలాంటి పరిస్థితుల్లో వదిలి వెళ్ళడం తప్పే, మా తప్పు మేము తెలుసుకున్నాం, మమ్మల్ని క్షమించండి అన్నారు. ఇప్పుడు క్షమించమని బాగానే అడుగుతారు, మళ్ళీ రేపు ఏదైనా సమస్య వస్తే ఇలానే మమ్మల్ని వదిలి వెళ్ళరని ఏంటి గ్యారంటీ అన్నారు వాణి. వాళ్ళు రాజేశ్వరి గారి కాళ్ళ మీద పడి, అత్తయ్య మీరైనా మమ్మల్ని నమ్మండి, మా తప్పు మేము ఒప్పుకొని ఇక్కడికి వచ్చాం, ఇక కష్టమైనా నష్టమైనా మా భార్య పిల్లల్ని వదిలి ఎక్కడికి వెళ్ళం అన్నారు. తప్పులు అందరూ చేస్తాం అల్లుడు, మీరు మీ తప్పుని ఒప్పుకున్నారు అది చాలు, ఇక వెళ్ళి గంగా పెళ్లి పనులు చూడండి అన్నారు రాజేశ్వరి గారు. గంగా పెళ్లి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. దేవ్ నందు దగ్గరుండి అన్ని పనులు చేస్తున్నారు. పెళ్లి రోజు నందు శివాని గంగను పెళ్లి కూతురులా ముస్తాబు చేస్తున్నారు. శివాని గంగా బుగ్గన చుక్క పెడుతూ, మొత్తానికి కోరుకున్న వాడినే భర్తగా పొందుతున్నావు, నిజంగా నువ్వు చాలా లక్కీ అక్క అంది. లక్కీ సంగతి పక్కన పెట్టక్క, అసలు అక్క రుద్రను ప్రేమిస్తున్న విషయం తన పక్కనే ఉన్న మనకు తెలియకుండా మేనేజ్ చేసింది చూడు, అది అక్క గొప్పతనం అంది రుచి. హా అవును, అస్తమానం పొలానికి వెళ్తుంటే వ్యవసాయం అంటే ఇష్టమేమో అనుకున్నా కానీ రుద్ర అంటే ఇష్టమని మొన్నే తెలిసింది అంది అమల. అబ్బా చాలే ఆపండి మీ అల్లరి, అయినా మీరు ఇప్పుడు ఇన్ని మాటలు చెప్తున్నారు కానీ అప్పుడు కనుక మీకు ఈ విషయం తెలిస్తే నన్ను రుద్రాన్ని ఖచ్చితంగా విడదీసేవాళ్ళు అంది గంగా. నువ్వు చెప్పింది కూడా నిజమే, నందు బావా ఇక్కడికి రాక రావడం వల్లే మీరు ఇలా ఒక్కటవబోతున్నారు అంది రుచి. అవును, అసలు నందు లేకపోతే ఇదంతా అయ్యేదే కాదు అంటూ నందుని హగ్ చేసుకుని, thanks నందు, నిజంగా నువ్వు లేకపోతే మా ప్రేమ ఎప్పుడో సమాధి అయ్యేది, నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అంది. ఏంటి గంగా ఇది, జన్మలు రుణాలు అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, మీ ప్రేమని గెలిపించడానికి నాకు చేతనేది నేను చేశాను, పద ముహూర్తానికి టైం అవుతుంది అని గంగని పెళ్లిపీటల మీదకి తీసుకెళ్ళింది నందు. వేద మంత్రాల సాక్షిగా గంగా మెడలో మూడు ముళ్ళు వేశాడు రుద్ర. అక్కడున్న వాళ్ళంతా అక్షింతలు వేసి వాళ్ళని ఆశీర్వదించారు. ఆ మరుసటి రోజు సాయంత్రానికి వాళ్ళ మొదటి రాత్రికి ఏర్పాట్లు చేశారు. నందు దగ్గరుండి గదిని డెకరేట్ చేయిస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చాడు దేవ్. మాన్స్టర్, ఎలా ఉంది డెకరేషన్? మంచం మధ్యలో ఉన్న ఆ హార్ట్ సింబల్ ఎలా ఉంది అంది నందు. బాగానే ఉంది, ఒకసారి ఇలారా అంటూ నందు చేయి పట్టుకుని పక్కకు తీసుకెళ్లాడు దేవ్. ఏంటి మాస్టర్ ఇక్కడికి తీసుకొచ్చారు, ఇంకా చాలా పనులున్నాయి నాకు అంది నందు. ఆ పనులన్నీ తర్వాత, ముందు నా పని చూడు అన్నాడు దేవ్ ఆమె దగ్గరికి తీసుకుని. మీ పనా ఏంటి అంది నందు అర్థం కానట్లు. యాక్ట్ చేయకు, నీకు అర్థమైందని నాకు తెలుసు. నిన్న పెళ్ళైన వాళ్ళకి కూడా ఫస్ట్ నైట్ అయిపోతుంది, నేను మాత్రం ఇంకా పెళ్ళైన బ్రహ్మచారిలానే ఉన్నాను అన్నాడు దేవ్. ఓహో, అయ్యగారి ఆరాటం ఇదా, ఒకసారి మన గదికి వెళ్ళి చూడండి, నీకే తెలుస్తుంది అంది నందు సిగ్గుపడుతూ. తన మాటలు అర్థమైన దేవ్, ఈ విషయం ఇప్పుడా చెప్పేది అంటూ దేవ్ నందుని ఎత్తుకుని గదిలోకి తీసుకెళ్లాడు.
వాణి, నందుని దేవుని పిలుచుకురా, దంపతి తాంబూలం తీసుకుంటారు అన్నారు జయత్రి గారు. అమ్మా ఇంకెక్కడా నందు, వాళ్ళ గదిలోకి వెళ్ళి డోర్ వేసుకుని గంట అయింది. ఫస్ట్ నైట్ వీళ్ళకి అయితే వాళ్ళు ఎందుకు గదిలోకి వెళ్ళినట్టు అంది రుచి. రుచి మాటలు అర్థమైన జయత్రి గారు, ఏయ్ అవన్నీ నీకెందుకే, మీరు ఇక్కడ ఉంటే ఇలాంటి ప్రశ్నలే వేస్తారు, మీరు జానకి అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళండి అని శివాని వాళ్ళని అక్కడి నుండి పంపించి గంగను కూడా గదిలోకి పంపించారు. గంగను చూడగానే రుద్ర మంచం మీద నుండి లేచి నిలబడ్డాడు. గంగ అతని దగ్గరికి వెళ్ళి అతని కాలుకు మొక్కబోయింది. రుద్ర ఆమెను ఆపి, ఏంటి అమ్మాయి గారిది, మీరు నా కాలు పట్టుకోవడం ఏంటి అన్నాడు. రుద్ర, ఇప్పుడు నేను అమ్మాయి గారిని కాదు, నీ భార్యని. భార్య భర్త కాలు పట్టుకోవడంలో తప్పులేదు, ముందు నన్ను ఆశీర్వదించు అంది గంగ. ఏమని ఆశీర్వదించాలో నాకు తెలియదు, కానీ నేను బ్రతికున్నంత వరకు నీ చేతికి వదిలిపెట్టను, మాటిస్తున్నాను అంటూ ఆమెని హగ్ చేసుకున్నాడు. దేవ్ నందు ఇద్దరు అలసిన శరీరాలతో మంచంపై పడుకున్నారు. నందు గుండెల వరకు దుప్పటి కప్పుకొని దేవ్ తలకి తలపైకి తిప్పి, మీరు నిజంగా రాక్షసుడే, మిమ్మల్ని తట్టుకోవడం నా వల్ల కాదు బాబు అంది ఆయాసపడుతూ. దేవ్ ఆమె దగ్గరికి జరిగి ఆమె కప్పుకున్న దుప్పటిని కప్పుకొని, ఒక్కరోజుకే ఇలా అంటే ఎలానే, ముందు ముందు ఇంకా ఉంది, అయినా మొన్న నువ్వే కదా నాలోని రాక్షసుని చూస్తా అన్నావు అన్నాడు. అన్నాను గాని ఇప్పుడు ఆ మాట వెనక్కి తీసుకుంటున్నా, ఇక బుద్ధిగా నిద్రపోండి, ఉదయాన్నే మనం హైదరాబాద్ వెళ్ళాలి అంది. దేవ్ నవ్వుతూ ఆల్రెడీ తెల్లారిపోయింది అన్నాడు. అవునా అంటూ పక్కనే ఉన్న ఫోన్ తీసుకుని, అంటే నైట్ అంతా మనం నిద్రపోలేదా అంది. అంతే కదా మరి అన్నాడు దేవ్. ఏంటంతే, మనం ఇంకా గదిలో ఉంటే ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు అని నందు మంచం మీద నుండి లేవబోతుంటే దేవ్ ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరకు లాక్కుని, వాళ్ళు ఏమనుకోరులే కానీ అంటూ ఆమె చెవిలో ఏదో చెప్పాడు. అమ్మో మళ్ళీనా, ఇక నాకు ఓపిక లేదు బాబు, మీకో దండం అని నందు దేవునుడి తప్పించుకుని వెళ్ళిపోయింది. వెళ్ళవే వెళ్ళు, ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ నా దగ్గరికే రావాలి బంగారం అన్నాడు దేవ్ ఆమెను చూస్తూ. కాసేపటికి దేవ్ నందు ఇద్దరూ రెడీ అయి కిందికొచ్చారు. వాళ్ళని చూసిన రాజేశ్వరి గారు, దేవ్ అప్పుడే వెళ్ళడం ఎందుకు, కొన్ని రోజులు ఇక్కడే ఉండొచ్చు కదా అన్నారు. ఉండొచ్చు, కానీ కొంచెం వర్క్ ఉంది నానమ్మ, పైగా అక్కడ ఆఫ్ అండ్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది కదా, అన్నీ దగ్గరుండి చూసుకోవాలి అన్నాడు. దేవ్ వాళ్ళని ఇక్కడే ఉండనివ్వు, అప్పుడంటే వాళ్ళని సరిగా పట్టించుకోలేదు, కానీ ఈసారి వాళ్ళందరికీ ఏ లోటు లేకుండా చూసుకుంటాం అన్నారు రాజేశ్వరి గారు. మీరు చూసుకోలేరని కాదు నానమ్మ, అక్కడైతే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ దొరుకుతుంది. ఒకవేళ వాళ్ళు ఇక్కడే ఉంటే మనం ఎంత శాలరీ ఇచ్చినా ఇంత దూరం రావడానికి టీచర్స్ ఇంట్రెస్ట్ చూపించరు అన్నాడు దేవ్. సరే నీ ఇష్టం, నువ్వంతా ఆలోచించే కదా నిర్ణయం తీసుకుంటావు, కానీ ఇక్కడికి అప్పుడప్పుడు వస్తూ ఉండండి అన్నారు రాజేశ్వరి గారు. మేము రావడం కాదమ్మమ్మ, మీరు కూడా మాతో పాటే వచ్చేయండి అంది నందు. ఈ ఊరిని ఈ ఇంటిని వదిలి నాకు ఎక్కడా ఉండాలనిపించదు, మిమ్మల్ని చూడాలనిపించినప్పుడు వస్తూ ఉంటాలే అని జైత్రి గారిని పిలిచి అమ్మాయికి పసుపు కుంకుమ పెట్టు అన్నారు. అమ్మమ్మ మనలో మనకి ఫార్మాలిటీస్ అవి ఎందుకు అంది నందు. ఇంటికొచ్చిన ఆడపిల్లకి పసుపు కుంకుమ పెట్టడం మన సాంప్రదాయం, ఇలాంటివి కాదనకూడదు అన్నారు. సరే అమ్మమ్మ, సాంప్రదాయాన్ని నేను మాత్రం ఎందుకు కాదంటాను అంది నందు. జైత్రి గారు నందు నుదుటిన కుంకుమ పెట్టి చీరా సారే పెట్టి సాగనంపారు.
గంగా, రుచి, అమల, శివాని నందుని హగ్ చేసుకుని, ఎందుకో తెలియదు నందు, నువ్వు వెళ్ళిపోతుంటే మాకు ఏడుపు వస్తుంది అన్నారు. నందు నవ్వుతూ, మీకు కోపం వచ్చినా బాధ వచ్చినా తట్టుకోవడం కష్టమే అనుకుంటా. అప్పుడు నేను ఇంటికి వచ్చినప్పుడు మీరు నన్ను ఎంత ద్వేషించారో ఇప్పుడు అంత ప్రేమిస్తున్నారు. ఈ ఇంటి నుంచి అమ్మ పెట్టిన ఈ సారె మాత్రమే కాదు, మీ ప్రేమను కూడా తీసుకెళ్తున్నాను అంది. దేవ్ నందు చేయి పట్టుకుని, హలో మరదల్స్, మీరు ఈవిడ గారిని వదిలితే నాతో తీసుకెళ్తాను, లేదంటే మీ సెంటిమెంట్ డైలాగ్స్తో కాలం గడిచిపోయేలా ఉంది అన్నాడు. ఏంటి బావా నువ్వు, మేం నందుని మిస్ అయిపోతున్నామన్న ఫీల్ అవుతుంటే నువ్వు తనని తీసుకెళ్ళిపోవాలని ఓ కంగారు పడుతున్నా. తను ఎప్పుడూ నీతోనే కదా ఉంటుంది, కాసేపు మాతో ఉండనివ్వు అంది రుచి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అలానే ఉంటుందిలే, అసలే లాంగ్ జర్నీ చేయాలి అని నందుని బలవంతంగా కారు ఎక్కించాడు దేవ్. ఆ సాయంత్రానికే ఇద్దరు హైదరాబాద్ వచ్చేశారు. నందు నైట్ భోజనాలు అవగానే దేవ్ కంట పడకుండా తను ఎప్పుడు వెళ్ళే గదిలోకి వెళ్ళి తలుపు గడియ పెట్టుకుని, అమ్మయ్యా మొత్తానికి రాక్షసు నుండి తప్పించుకున్నాను అనుకుంది. ఆమె అలా అనుకుందే లేదో మంచం మీద ఉన్న దేవుని చూసి షాక్ అయి, మాన్స్టర్ మీరేంటి ఇక్కడ అంది. ఆ అమ్మాయి గారు ఎక్కడ ఉంటే ఈ అబ్బాయి గారు అక్కడే ఉంటారు అంటూ ఆమెకు దగ్గరగా వచ్చి ఆమెను ఎత్తుకొని బెడ్ మీదకి తీసుకెళ్లాడు. మాన్స్టర్ జర్నీ చేసి అలసిపోయాను, ఇవన్నీ రేపు చూసుకుందాం, ఈ రోజుకి నిద్రపోదాం అంది నందు. అవునా, నా బుజ్జి లిల్లి పుట్ట అలసిపోయిందా పాపం, సరే ఇలా వచ్చి పడుకో, జో కొడతా అంటూ ఆమెను తన గుండెలపై పడుకోబెట్టుకుని నిద్రపుచ్చాడు. ఆ మరుసటి రోజు నందు ఆఫీస్ రూమ్లో ఉన్న దేవ్ దగ్గరికి వెళ్ళి, ఏవండి మనం గుడికి వెళ్దామా అంది గారంగా. నువ్వు ఇంత క్యూట్గా అడిగితే ఎందుకు కాదుంటాను, తప్పకుండా వెళ్దాం అన్నాడు దేవ్ ఆమె తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఆమె నుదుటిపై కిస్ చేస్తూ. నందు అతని ఒడిలో నుండి లేచి గుడికి వెళ్తూ, ఏంటిది, నేను వెళ్ళి రెడీ అయి వస్తాను, మీరు కూడా త్వరగా రెడీ అవ్వండి, మీకు అభ్యంతరం లేకపోతే అటు నుండి అటే మా ఇంటికి కూడా వెళ్ళొద్దాం అంది. అదేంటి అలా అంటావు, మీ ఇంటికి అదే మా అత్తారింటికి కూడా వెళ్ళొద్దాం సరేనా అన్నాడు. Thanks monster, చిటికలో రెడీ అయి వస్తా అని లోనికి వెళ్ళింది. వాళ్ళు రెడీ అయి కిందికి వచ్చేసరికి ప్రణవ్, సహస్ర అక్కడికి వచ్చారు. వాళ్ళని చూసిన నందు, హలో హనీమూన్ కపుల్, ఎప్పుడొచ్చారు మూన్ నుండి అంది నందు. నేను నైట్ వచ్చాం, యుక్తా దగ్గరికి వెళ్తూ మిమ్మల్ని ఒకసారి చూసి వెళ్దామని వచ్చాం, మీరేంటి ఎక్కడికో బయలుదేరినట్లున్నారు అంది సహస్ర. గుడికి వెళ్దాం అనుకున్నాం అంది నందు. అవునా, మీరు వెళ్ళండి, మనం తర్వాత మీట్ అవుదాంలే అన్నాడు ప్రణవ్. గుడికి తర్వాత వెళ్తాంలే కానీ కూర్చో, నీతో మాట్లాడాలి, చాలా రోజులైంది అన్నాడు దేవ్. అలా అలా మాట్లాడుకుంటూ కూర్చున్నారు. దేవ్, రేపు ఈవినింగ్ చిన్న పార్టీ అరేంజ్ చేశాను, నువ్వు నందుతో వచ్చేయ్ అన్నాడు ప్రణవ్. నువ్వు పిలకపోయినా వస్తాంలే కానీ ఇంతకీ సడన్గా పార్టీ ఏంట్రా అన్నాడు దేవ్. జస్ట్ క్యాజువల్గా అరేంజ్ చేశాను అన్నాడు ప్రణవ్. మంచి పని చేస్తావు, మన వాళ్ళని మీట్ అయ్యి చాలా రోజులైంది, రేపు ఫుల్ ఎంజాయ్ చేద్దాం అన్నాడు దేవ్. తప్పకుండా, అందుకే కదా ఇలా ప్లాన్ చేసింది, వికాస్ గాడికి కూడా చెప్పేశాను, ఎన్ని పనులున్నా రేపు కంపల్సరీ రావాలి అన్నాడు ప్రణవ్.
అలా వాళ్ళు రేపటి ప్రోగ్రాం గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఫ్రెండ్స్ ఇద్దరు ఒక పక్కన మాట్లాడుకుంటూ ఉంటే మరో పక్క సహస్ర నందు కూడా మాట్లాడుకుంటూ కూర్చున్నారు. అలా సాయంత్రం అయిపోయింది. సరే నందు, మనం రేపు మీట్ అవుదాం, యుక్త మా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, ఇక వెళ్తాం అంది సహస్ర. వాళ్ళు వెళ్ళాక ఇద్దరు ఫ్రెష్ అయ్యి గుడికి వెళ్లారు. నందు అమ్మవారిని చూస్తూ ఆవిడికి మనసులోనే ఏదో చెప్పుకుంటుంది. దేవ్ మాత్రం నందు వైపే రెప్పవేయకుండా చూస్తూ ఉన్నాడు. నందు అమ్మవారికి దండం పెట్టుకుంటూ దేవ్ వైపు చూసి, ఏంటి అలా చూస్తున్నారు? అమ్మవారు అక్కడ ఉన్నారు అంది. నువ్వు గర్భగుడిలో ఉన్న ఆ దేవతను చూస్తున్నావు, నేను నా దేవతను చూస్తున్నాను, ఇక్కడ ఎవరి పని వాళ్ళది అన్నాడు. అయ్యో ఏంటి మీరు, బుద్ధిగా అమ్మవారికి దండం పెట్టుకోండి అంది నందు. నేను చేస్తున్నది కూడా అదే అన్నాడు దేవ్. మంచి పని చేస్తున్నారు, పదండి ఇక వెళ్దాం అంది. ఆ తర్వాత అక్కడి నుండి నందు పుట్టింటికెళ్లారు. ఎప్పుడూ గేట్ దగ్గర నుండి వెళ్ళిపోయే దేవ్ మొదటిసారి ఇంట్లోకి రావడంతో కళ్యాణ్ గారికి కాలు చేతులు ఆడలేదు. ఇంకా తులసి గారైతే మామూలు హడావిడి చేయలేదు. వాళ్ళు హడావిడి చూసిన దేవ్ కళ్యాణ్ గారి పక్కన కూర్చొని ఆయన చేతిపై చెయ్యి వేసి, మామయ్య నేనేమీ కొత్తల్లుని కాదు, మీరు ఇలా హడావిడి చేయడానికి. నందు ఇంటికి వస్తే మీరు ఎలా ట్రీట్ చేస్తారో నన్ను కూడా అలానే ట్రీట్ చేయండి. మీరు ఆఫీస్లో నన్ను చూసి భయపడినట్లు ఇక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు నా మామయ్య, నేను మీ అల్లుణ్ణి, అంతే అన్నాడు. ఇది భయం కాదు సార్, మీ మీద ఉన్న గౌరవం అన్నారు కళ్యాణ్ గారు. మామయ్య సార్ ఏంటి, నన్ను ఇక్కడ నుండి దేవ్ అని పిలవండి. ఇంకొక విషయం, ఇక మీరు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. మీరు అత్తయ్య కూడా మాతో పాటు ఆ ఇంటికి వచ్చేసేయండి. నేను ఆఫీస్కి వెళ్ళిన వెళ్ళిన తర్వాత నందుకి మీరు తోడుగా ఉంటారు కదా అన్నాడు. ఇంటికి రమ్మని పిలిచేంత పెద్ద మనసు మీకున్న ఆడపిల్ల ఇంటికి మేము రాలేం బాబు, మీరు అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉండండి, మాకు అదే చాలు అన్నారు. మావయ్య ఇంకా పాతకాలం మాటలు మాట్లాడకండి, ఆడపిల్లైనా మగపిల్లాడైనా ఈ రోజుల్లో ఒక్కటే. మీరు మీ కూతురు దగ్గర కూడా ఉండొచ్చు, మీరు మాతో వస్తున్నారు అంతే అన్నాడు దేవ్. అవును నాన్న, మీరు కూడా అక్కడ ఉంటే బాగుంటుంది అంది నందు. కళ్యాణ్ గారు తులసి గారు ఏమంటారని ఆవిడ వైపు చూశారు. ఆవిడ సరే అన్నట్లు కళ్ళతోనే సైగ చేయడంతో సరే అల్లుడు గారు, మీరు చెప్పినట్లే మీతోనే వస్తాం అన్నారు. ఒక గంట తర్వాత అందరూ కలిసి దేవింటికి వెళ్లారు. నందు వాళ్ళిద్దరికీ కింద ఉన్న రూమ్ చూపించి, అమ్మా ఇది మన ఇల్లే అనుకోండి, మీకు ఇక్కడ ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి అంది. అదేం మాటే, నీ దగ్గర మాకేం ఇబ్బంది ఉంటుంది, వెళ్ళు, అల్లుడు గారు ఎదురు చూస్తూ ఉంటారు అన్నారు తులసి గారు. నందు ఎప్పట్లానే తన గదిలోకి వెళ్తుంటే, ఏయ్ లిలీపుట్, అటెక్కడికి, ఇక నుంచి నువ్వు కూడా నాతో పాటే ఆ గదిలోనే ఉంటావు అని ఆమె భుజం చుట్టూ అతని గదిలోకి తీసుకెళ్లాడు. దేవ్తో కలిసి లోనికి అడుగుపెట్టిన నందు ఆ గదిని చూసి చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యింది. గదంతా పరిశీలనగా చూస్తూ ఉంది. అప్పుడే ఆమె చూపు అక్కడ గోడ మీద ఉన్న పెన్సిల్ ఆర్ట్ మీద పడింది. అది తన చిన్నప్పుడు, అంటే తన ఇంటర్ చదువుతున్నప్పుడు ఫోటో. నందు దేవ్ వైపు చూసి, మాస్టర్ ఇది ఇక్కడ ఎలా అంది ఆశ్చర్యంగా. ఇది నేనే డ్రా చేశాను. ఈ ఆర్ట్ నాకు చాలా స్పెషల్ తెలుసా. నన్ను ప్రేమించే అమ్మా నాన్న ఇంకా నా అనుకున్న వాళ్ళంతా దూరమై నాకు ఎవరూ లేరు. నేను ఒంటరి వాణ్ణి అని అనుకున్న ప్రతిసారి ఈ ఫోటోలో ఉన్న నీ నవ్వే నాకు ఏదో తెలియని ధైర్యం ఇచ్చేది, నీకు నేనున్నానని భరోసా ఇచ్చేది అన్నాడు.
మాస్టర్, అప్పటి నుండే నేనంటే మీకు అంత ఇష్టమా అంది నందు. ఇష్టం అనేది చాలా చిన్న పదం, నువ్వంటే ప్రాణం నాకు. నువ్వు ఎప్పుడు కనిపిస్తావా అని వెయ్యి కళ్ళతో ఎదురుచూసేవాణ్ణి అన్నాడు దేవ్. మాస్టర్, నేను ఎప్పటికైనా కనిపిస్తానన్న నమ్మకం ఉందా మీకు అంది నందు. హా, థౌజండ్ పర్సెంట్ ఉంది. ఆ నమ్మకమే నిన్ను నా దగ్గరకు చేర్చింది. నిన్ను ఎప్పుడైతే మొదటిసారి ఆఫీస్లో చూశానో అప్పుడే నేను మళ్ళీ పుట్టాను అంటూ ఆమెను ఒక ఫోటో దగ్గరికి తీసుకెళ్ళి, ఇది మన పెళ్లి ఫోటో, యాక్చువల్గా ఈ ఫోటో ఉందని కూడా నీకు తెలిసి ఉండదు అన్నాడు. అసలు అవును, అసలు ఈ ఫోటో మీ దగ్గరికి ఎలా వచ్చింది అంది నందు. జరగని పెళ్లికి ఫోటోలు తీయడానికి వచ్చిన ఫోటోగ్రాఫర్ అక్కడ జరిగిన మన పెళ్లిని ఫోటో తీశాడు. అతన్ని పట్టుకొని ఈ ఫోటో తీసుకున్నా అని ఆమెకి ఇంకో ఫోటో చూపిస్తూ, ఇది మన ఫ్యాషన్ షోకి వెళ్ళినప్పటివి, ఇందులో నువ్వు భలే క్యూట్గా ఉన్నావు కదా అన్నాడు. మీరు కూడా చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు అంటూ అతని గుండెలపై తల ఆనించి, మాస్టర్ ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అంది. నాకు కూడా లిల్లీపుట్, నువ్వు నా పక్కన ఉంటే లోకంలో సంతోషం సంతోషం అంతా నాతోనే ఉన్నట్లుంటుంది. ఈ ప్రపంచంలో ఏమున్నా లేకపోయినా ఎవరున్నా లేకపోయినా నువ్వు నీ ప్రేమ నాతో ఉంటే చాలు అన్నాడు దేవ్. అతని మాటలకి నందు కళ్ళ నుండి నీళ్లు వచ్చేస్తాయి. ఏ లిలీపుట్, ఏంటి ఇది, ఎందుకు ఈ కన్నీళ్లు అన్నాడు దేవ్ ఆమె కన్నీళ్లు తుడుస్తూ. ఇవి కన్నీళ్లు కాదు మాస్టర్, ఇవి మీ ప్రేమను పొందిన ఆనందంతో వచ్చిన హ్యాపీ టీయర్స్ అంది నందు. బాధతో అయినా ఆనందంతో ఆనందంతో అయినా సరే నీ కళ్ళలో నీళ్లు రావడం నేను చూడలేను. అయినా బెడ్రూమ్లో రొమాన్స్ తప్ప ఇలాంటి ఎమోషన్స్ ఉండకూడదు. నైట్ నిద్ర వస్తుంది, అలసిపోయానని తప్పించుకున్నా, ఇప్పుడు తప్పించుకోలేవు బేబీ అన్నాడు దేవ్ ఆమెను బెడ్ మీదకి తీసుకుని వెళ్తూ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.